నేను మీ R K, welcome to R K army fitness club. మనకు ఛాలెంజింగ్ చేయడం అంటే ఈవెంట్స్ విషయంలో, ఇండియన్ ఆర్మీ ఈవెంట్స్ విషయంలో మనకు ఛాలెంజ్ చేయడం అంటే పెద్ద అదేం కాదు. ఇండియన్ ఆర్మీ కాదు అండ్ ఆంధ్రప్రదేశ్ పీసీ వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ ఎవరైతే ఉన్నారో, సో తెలంగాణ ఇప్పుడు ఈవెంట్ తెలంగాణ ఇప్పుడు తెలంగాణ ఆర్మీ ర్యాలీకి ఎవరైతే ప్రిపరేషన్ అవుతున్నారో వాళ్ళ కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ టూ మంత్స్ ఉంది కాబట్టి మీ అందరికీ ఒక శుభవార్త. మన ఆర్కే ఆర్మీ ఫిట్నెస్ క్లబ్ తరపున మీకు పదహారు వందల మీటర్లు నేను ట్రైనింగ్ మనం ఇక్కడ ఇస్తాం కాబట్టి, సో ఒకవేళ కనుక మీరు వచ్చినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు అడ్మిషన్ చేసుకున్నట్లయితే ఇక్కడ ఏంటంటే టూ మంత్స్ ట్రైనింగ్లో ఒకవేళ మీరు కనుక ఇక్కడ ఈవెంట్స్లో మీరు మన దగ్గర కూడా ఫెయిల్ అయ్యారంటే మాత్రం మీరు ఇక్కడ ఫుడ్కి అమౌంట్ ఎంత అవుతుందో అమౌంట్ మీరు ఎంత అమౌంట్ అయితే కట్టిరో ఆ అమౌంట్ మీకు వాపస్ ఇవ్వబడుతుంది. ఎందుకంటే అన్న మేము ముందు వస్తాం, ఒకవేళ క్వాలిఫై అయితే మేమే ఇస్తాం అంటే ఇక్కడ రొటేషన్లు కావు, పెద్ద నేను ఉన్నోడిని అయితే కాదు. నేను చెప్పే మాట ఏంటంటే మీరు ఫుడ్కి ఎంత అమౌంట్ కట్టుకుంటారో అదే హండ్రెడ్ పర్సెంట్ ఫుడ్కి ఎంత అమౌంట్ అయితే కట్టుకుంటారో, ఈ వీడియో ఇట్లనే ఉంటుంది, వీడియో కూడా సేవ్ చేసుకోండి. ఫుడ్కి అయితే ఏం పేమెంట్ చేసుకుంటారో ఆ పేమెంట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ వాపస్. కానీ దీనికి హండ్రెడ్ పర్సెంట్ కొన్ని షరతులు, నేను చెప్పినట్లు వినాలి, నేను చెప్పినట్లు ట్రైనింగ్ చేయాలి. సో గ్రౌండ్కి హండ్రెడ్ పర్సెంట్ రెగ్యులర్గా గ్రౌండ్కి ఉండాలి. నొప్పి లేచింది, అది అది లేచింది, ఇది లేచింది అని చెప్పేసి నా దగ్గర సోది మాటలు సోది సోది మాటలు అసలు చెప్పకూడదు. ఇంకొకటి ఏంటంటే పాయింట్ ఏంటంటే ఒకవేళ మీకు మోకాలు నొప్పి వచ్చినట్లయితే, మోకాలు నొప్పి వచ్చినా కానీ దానికి సంబంధించిన ఏమైనా ఇంజురీ అయినా కానీ దానికి ఫిజిషియన్గా నేనే వర్క్ చేస్తాను, నేనే దాన్ని తగ్గిస్తాను, మీ మోకాలు నొప్పి నేనే తగ్గిస్తాను. మీకు ఎలాంటి ఒక హెల్త్లో ఎక్కడైతే మీకు బాడీలో మజిల్స్ ఏదైనా ఇంజురీ అయినా కానీ నేను దగ్గర ఉండి నేను చేసుకుంటాను. ఈ టూ మంత్స్లో మొత్తం నేను చేసుకుంటాను. ఎందుకు ఈ ఛాలెంజింగ్ అంటే రోజు రోజుకి ఈ అప్డేట్ అవుతున్న ఈ సొసైటీలో మనం కూడా చేంజెస్ అవ్వాలి, మనం కూడా ఛాలెంజింగ్గా ఉండాలి. ఎందుకంటే ఒక ప్రొఫెషనల్ అథ్లెట్గా అండ్ సిటప్స్ వరల్డ్ రికార్డుగా, సిక్స్ సిటప్స్ ఒక వరల్డ్ రికార్డ్ హోల్డర్గా నేను ఈరోజు మీకు చెప్తున్నా. ఎందుకంటే నా దగ్గర మ్యాటర్ లేనిది ఇవన్నీ నేను ఒప్పుకోను, మ్యాటర్ ఉంది కాబట్టి నేను చెప్తున్నా. ఫుడ్కి సంబంధించిన పేమెంట్ ఏదైతే మీరు కట్టుకుంటారో ఆ పేమెంట్ మీకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వాపస్ చేస్తాను పక్కా. నేను చెప్పినట్టు అంటే అసలు వాపస్ చేయాల్సిన అవసరం లేదు. మీరు అడ్డమైన ఇప్పుడు మీరు ఏమంటారు అడ్డమైన ఇప్పుడు ఒకసారి ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే ఏదో అడ్డమైన పనులు పెట్టుకుంటారు, ఎక్కడనో పోతారు, ఈరోజు ఈ పని ఉందని ఆ రోజు ఆ పని ఉందని దసరాని దీపావళి అని చెప్పేసి అక్కడిక్కడ పోతారు. నేను అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఆల్రెడీ ఆల్రెడీ ఎక్కడెక్కడికో అకాడమీలోకి వెళ్తారు, వాళ్ళు ఎవ్వరు ఇవ్వరు. సో మనం ఎందుకు చేసినాం ఆ ఛాలెంజింగ్ అంటే మీకు ఒక ఊపు తీసుకురానికే, మీ లోపల ఒక బలాన్ని నింపడానికే, మీ దగ్గర ఒక ఆత్మ స్థైర్యాన్ని, ఒక నమ్మకాన్ని మీరు కోల్పోకుండా ఖచ్చితంగా క్వాలిఫై అవుతా అన్న నమ్మకాన్ని మీకు నింపడానికి నేను చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ పక్కా నేను క్వాలిఫై చేపిస్తాను, ఆ నమ్మకం ఉంది కాబట్టి. సో ఈ ఛాలెంజ్ని నేను ముందరికి తీసుకొస్తున్నా. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆర్కే ఆర్మీ ఫిట్నెస్ క్లబ్కు రావాలనుకుంటే మాత్రం హైదరాబాద్ నుంచి అఫ్జల్గంజ్లో బస్సులు ఉంటాయి, అఫ్జల్గంజ్ బస్ స్టాప్లో బస్సులు ఉంటాయి. మీరు అక్కడ నుంచి కేశంపేటకి రావచ్చు. రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం nine one double three six double three eight six eight నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ మేము రిసీవ్ చేసుకుంటాం పక్కా. ఆంధ్రప్రదేశ్ పీసీ ఈవెంట్స్ ఎవరైనా రావాలనుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా రండి. ఈ షరతు మీకు కూడా ఉపయోగపడుతుంది. ఈ ఛాలెంజింగ్ ఈ ఛాలెంజింగ్లో మీకు కూడా భాగస్వామ్యం ఉంటుంది. అండ్ తెలంగాణ Army ర్యాలీకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఇంకొక నెల ఉంది కాబట్టి సో వీళ్ళకి ఈ నెల ఈ షరతు వర్తించదు. రావాలి అనుకుంటే మీరు కూడా రావచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని ఇరవై ఐదు రోజుల్లోనే క్వాలిఫై చేపిస్తా. ఇంకెవరికైనా చెస్ట్ లేకపోతే మాత్రం, ఇంకెవరికైనా చెస్ట్ లేకపోతే నాక్ని ఎవరికైనా ఉంటే మాత్రం నాక్ని కోసం కూడా మనం రావచ్చు. ఇంకా నేను ఇంకా చెప్పాల్సిందంతా చెప్పినా ఈ ఛాలెంజింగ్ నేనైతే యాక్సెప్ట్ చేస్తున్నాను. Thank you very much, love you అందరికీ. అండ్ జై జవాన్, జై కిసాన్.